So hi investors, just give me one minute. I want to show you what was happened since last twenty years at exit number fourteen. But every exit ends our journey. Today, exit number fourteen is the beginning of our real future. Let's go for it. So in the year of two thousand six, it was real boom. Fab City and E-City, education and employment and eco development. So T G I I C, Telangana Industrial Infrastructure Corporation అప్పుడు స్టార్ట్ అయింది. సో ఇనిషియల్ స్టేజ్ లో five thousand and six thousand rupees per square yard ఉండేది ఆ HMDaapproved లేఅవుట్ లో with great infrastructure. So present ఏ రేట్ లో ఉన్నాయి? ఒక చిన్న విల్లా కావాలంటే మినిమం ఐదు కోట్ల నుంచి ఆరు కోట్లు, పది కోట్లు పెట్టాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది. ఒక్కసారి లోపలికి వెళ్ళి చూద్దాం. సో ప్రజెంట్ మనం ఈ సిటీలో ఉన్నాము. సో ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్, మన వెనకాల కనిపిస్తున్న బోర్డులో ట్వంటీ ప్లస్ కంపెనీస్ ఉన్నాయి ఇక్కడ, which is not creating pollution, and at the same time sixteen thousand plus employment కూడా మనకి ఇక్కడ ఉంది. సో ప్రజెంట్ మనం ఈ సిటీలో సంజీవిని విల్లాస్ దగ్గర ఉన్నాం. ఆల్మోస్ట్ ఈ ప్రాజెక్ట్ వచ్చేసి టూ థౌసండ్ నైన్టీన్ లో స్టార్ట్ అయింది. సో ఆ రోజు మనం తీసుకుంటే వన్ పాయింట్ ఫైవ్ సిఆర్ లో మనకు two hundred and twenty two square yard villa with three thousand plus S F T తోటి మనకు దొరికే అవకాశం ఉండేది. బట్ ప్రజెంట్ మనకు కావాలంటే minimum three point seven C R నుంచి ఫైవ్ సిఆర్ వరకు కాస్టింగ్ ఉంది, excluding club house charges and all. So just check, ఒక సిక్స్ ఇయర్స్ లో ఎంత గ్రోత్ వచ్చింది అనేది ఒకసారి చెక్ చేసుకో. ఎగ్జిట్ నెంబర్ ఫోర్టీన్ నుంచి మహేశ్వరం జంక్షన్ వచ్చింది. సో మహేశ్వరం జంక్షన్ నుంచి లేమూరు రోడ్ కు వచ్చాం మనము. ప్రజెంట్ కావూరి ఫారెస్ట్ నెస్ట్ కు వచ్చాం. In the year of two thousand eighteen లో స్టార్ట్ అయింది. సో ఆ రోజు కావాలంటే ఒక సిక్స్టీ లాక్స్ నుంచి వన్ క్రోర్ లో మనకు ఒక విల్లా దొరికేది. బట్ ప్రజెంట్ ఫైవ్ క్రోర్స్ పెట్టినా మనకి అవైలబిలిటీ దొరికే అవకాశమే లేకుండా పోయింది. సో ప్రజెంట్ మనం రామ్కి డిస్కవరీ సిటీకి వచ్చాము. So the city of happiness, Lemur road లో. So in the year of two thousand eighteen లో స్టార్ట్ అయింది. సో ఆ రోజు కావాలంటే మనకు one crore, one point five crore లో ఒక విల్లా దొరికేది. బట్ ఈ రోజు ఫైవ్ క్రోర్, సిక్స్ క్రోర్స్ పెట్టినా మనకు దొరికే అవకాశం లేదు. So Madhavan Hospitals, multi super speciality hospitals and all highly qualified doctors with three hundred and thirty one acres. So మనకు ఇది తుక్కుగూడ జంక్షన్ లో ఉంది మనకు. సో ఈ ఫెసిలిటీ మనకు ఫ్యూచర్ సిటీకి చాలా దగ్గరలో ఉంది. సో ఇక్కడికి వచ్చిన రెసిడెన్షియల్ బేస్ చేసుకొని హాస్పిటల్ వాళ్ళు ముందస్తుగా బిగ్గర్ ఇన్వెస్ట్మెంట్ ఇక్కడ చేసారంటే just imagine the situation, what is going to be happen in the future. ప్రస్తుతం మనం మ్యాక్ ప్రాజెక్ట్స్ కి వచ్చాము. సో టూ థౌసండ్ సిక్స్ లో ఈ సిటీ స్టార్ట్ అయితే అక్కడ ఎంప్లాయ్మెంట్ బేస్ కి ఖచ్చితంగా రెసిడెన్షియల్ కావాలని చెప్పి టూ థౌసండ్ సెవెన్ లో స్టార్ట్ అయింది. సో మీరు ఆ ఎంప్లాయీస్ పక్కన పెడితే వెస్ట్ హైదరాబాద్ లో అఫోర్డబుల్ ప్రైస్ లో పెట్టలేని వాళ్ళందరూ కూడా రాజకీయ నాయకులు కావచ్చు, సినీ ప్రముఖులు కావచ్చు, బిజినెస్ టైకూన్స్ కావచ్చు, రియల్ ఎస్టేట్ బిజినెస్ టైకూన్స్ కావచ్చు, ప్రతి ఒక్కరు ఈ రెసిడెన్స్ లోనే ఉంటున్నారు. సో డే వన్ లో స్టార్ట్ అయినప్పుడు టూ థౌసండ్ సెవెన్ నుంచి almost six thousand seven thousand rupees per square yard అమ్మితే ప్రస్తుతం డెబ్బై వేల నుంచి డెబ్బై ఐదు వేలు, ఎనభై వేలు పర్ స్క్వేర్ యార్డ్ దొరుకుతుంది. సో ఇక్కడ నుంచి ఒక టూ మినిట్స్ లో gate way of future city ఉంటుంది. రండి, ఫ్యూచర్ సిటీలో ఉన్న Manchester global school, so I B world school దగ్గర ఉన్నాం మనం ప్రజెంట్. ఆ లావిష్ బిగర్ క్యాంపస్ ఆల్మోస్ట్ ఒక twenty acres investment and one hundred and fifty crores. ఎప్పుడైతే గ్లోబల్ లీడర్స్ ఎంటర్ అవుతారో మార్కెట్ లోకి, Are and D చేసిన తర్వాతనే వస్తారు కదా. సో నూట యాభై కోట్లు ఇన్వెస్ట్మెంట్ పెట్టినప్పుడు వాళ్ళ ఫ్యూచర్ కోసం, మన ఫ్యూచర్ కోసం వన్ క్రోర్ మనం ఇన్వెస్ట్ చేయలేమా? Just do think about it. So ప్రస్తుతం మనం కొత్తూరు జంక్షన్లో ఉన్నాము. So this is called gateway of Future City. So Future City itself thirty thousand acres fully planned city మనకు seven hundred and sixty five square కిలోమీటర్లో రెడీ అవుతుంది. So Telangana is rising. So if you want to rise, obviously need to be invest in Future City. So ఇప్పటివరకు మీకు చూపించిన అన్నీ కూడా ఏది నేను గ్రాఫికల్గా చూపించలే, గ్రౌండ్ రియాలిటీ చూపించాను. సో ఇక్కడ ఎందుకు ఎక్కువ పబ్లిక్ విల్లాస్లో నివసించడానికి ఇష్టపడుతున్నారంటే, ఒక అర్బనైజ్డ్ యాంబియన్స్, ఒక రూరల్ అట్మాస్ఫియర్ కలిగిన ఏరియా, హైదరాబాద్కి కనెక్టివిటీకి దగ్గరలో ఉన్న ప్లేస్ ఏదైనా ఉంది అంటే that is only the Future City. So better connectivity to the international airport and I T corridor and great infrastructure and better appreciation comparing to the other areas. These are our factors to invest in Future City. Entire world investing almost six lakhs crores of rupees in Future City. So why don't you invest now? So it is not about the Future City. It is all about your family's foundation and your family's future. Do invest in Future City and create a legacy for next generation. And good luck.